మీ భక్తి వ్యర్థము కాకుండా ఉండాలంటే దేవుడు చెప్పమన్న మాటలు చెప్పి ముగించేస్తాను. మూడే మూడు సంగతులు. ముందు దేవునితో నీ సంబంధము సరిగా ఉన్నదో లేదో దాని మీద నీవు దృష్టి పెట్టాలి. Point number one. రెండవది, దేవునితో సంబంధం కలిగిన వ్యక్తిగా నీ చుట్టూన్న సమాజం పట్ల నీ బాధ్యతలు నువ్వు నిర్వర్తిస్తున్నావా లేదా, your social responsibilities, దాని మీద దృష్టి పెట్టాలి. దేవుని యందు భక్తి కలిగి ఉన్నాననగానే సరిపోదు. నువ్వు భక్తి కలిగి ఉంటే నీ మీద ఒక బాధ్యత ఉంటుంది, అది నెరవేర్చాల. దేవుణ్ణి నువ్వు తెలుసుకున్నావు, దేవుణ్ణి పది మందికి తెలియచేయాల. సువార్త ప్రకటించటం మన సామాజిక బాధ్యత. ప్రకటించనైనా ప్రకటించాలి, ప్రకటించే వాడికి సహకరించనైనా సహకరించాలి. యాజ్ ఎ గుడ్ క్రిస్టియన్ నీ రెస్పాన్సిబిలిటీ అంటే ఇంట్లో నువ్వు మంచి మంచి కూరలు భోజనాలు వండుకొని తిని ఆహా దేవుడు దీవించాడు హల్లెలూయా అనుకోవడం, అదే నీ క్రైస్తవ జీవితం. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, నీవు ఇతరులకు ఆశీర్వాదంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, అబ్రహామును దేవుడు అలాగే ఆశీర్వదించాడు కదా. దయచేసి పన్నెండవ అధ్యాయం ఆదికాండము పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి గొప్ప చేయుదును. నువ్వేమై ఉంటావు? నీవు ఆశీర్వాదంగా ఉండాలి. నీవు దీవించబడతావు, నీవు ఇతరులకు ఒక ఆశీర్వాదంగా ఉండాలి ఉండాలి ఎవరికైనా నీ ద్వారా ఒక ప్రయోజనం ఉండాలి. ఇది రెండవ విషయం. మూడవ విషయం గమనించండి. దేవుడు ఈ భూమి మీద నీవు బ్రతుకుతున్న తరములో దేవుడు చేస్తూ ఉన్న ప్రణాళికకు నీవు కనెక్ట్ కావాలి. నీవు బ్రతుకుతున్న తరములో ఈ భూమి మీద దేవుడు ఏం చేస్తున్నాడో ఆ ప్రణాళికకు నువ్వు కనెక్ట్ కాకపోతే అంతకుముందున్న భక్తి మొత్తం దండగైపోతుంది. అపొస్తలుల కార్యాలు పదమూడవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడవ వచనం చదవండి.
దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రత్యేకమైన ఒక మాట గమనించాలి. తన తరము వారికి, the generation is important. నీ తరము వారందరిలో నీవే దేవుని దృష్టికి నీతిమంతుడు అన్నాడు దేవుడు. అబ్రహాము తరము, దావీదు తరము, నోవహు తరము, పౌలు తరము. బైబిల్ చాలా ప్రచండమైన గ్రంథం అండి. చాలాసార్లు బైబిల్ను ధ్యానం చేసి చేసి ఆ గుండెలు అవిసిపోతాయి. నాకు నా వల్ల కాదు, సముద్రం ఈదుతాం ఏంటంటే, ఎంత గజ ఈతగాడైనా ఓ చెరువు ఈదుతాడేమో, సముద్రం ఈదుతాడా, ఇంకా నా వల్ల కాదులే అని చేతులు ఎత్తేస్తుంటాను నేను ఎవ్రీ టైం. ఇప్పుడు తన తరము అన్నాడు కదా, మళ్ళీ బైబిల్లో ఇంకో మాట ఉంటుంది, తరతరములలో ఆయనే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.